హాయ్ అండి, Nandunaturalvlogsకి welcome అండి. ఈరోజైతే జొన్న రొట్టె చేసి మీకైతే ఫుల్ వీడియో పోస్ట్ చేయాలని చూశాను. కానీ ఈరోజు ఒకరోజు ట్రై చేసి నెక్స్ట్ అయితే ప్లాన్ చేద్దాం అనుకున్నాను. కానీ ఫస్ట్ రోజే ఇలా అయిపోయింది. నేను ఇంతవరకు జొన్న రొట్టె అనేది ఇప్పుడు దాకా ట్రై చేసింది లేదు. ఊర్లో నుంచి అమ్మ అయితే జొన్నలు అయితే ఇచ్చి పంపించింది, రేషన్లో ఇచ్చిందని. ఇంకా నిన్నైతే పట్టించుకొని వచ్చాను పిండి. అది పిండి పాల్టో నేను చేయడం పాల్టో నాకైతే అర్థం కావటం లేదు. ఇంకా ఫోన్లో అయితే చూశాను ఫస్ట్ జొన్న రొట్టె ఎలా చేయాలని, అదే ప్రాసెస్లో ఫాలో అయిపోయాను. కానీ పిండి అయితే ఇట్లా ఇర ఇరా పోతూ ఉంది, అసలు చేతికి కూడా రావటం లేదు. ఇంకా పెనుములోనే మందంగా దిబ్బ రొట్టెలాగా తట్టాను. ఇంకా జొన్న రొట్టె అయితే పలసంగా ఉంటుంది, నేనైతే దిబ్బల్లాగా తట్టాను. ఇంకా ఇరిగిపోతుంది, కలిపింది వేస్ట్ అయిపోతుంది కదా అని. ఇంకా మా ఇంటి దగ్గర ఒక అక్క ఉంటే ఆ అక్కని అడిగితే పిండి నైస్గా లేదు, అందువల్ల ఇట్లా అయిపోయింది, ఇంకో మెథడ్ అయితే చెప్పింది, అలా ఫాలో అన్న అవ్వు అనింది. సరే నెక్స్ట్ టైం అయితే చూస్తాను. ఇంకా ఇది ఉడికేదానికి గెంటితోనే ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. నాకు తెలిసి జొన్న రొట్టె ఎవరు ఇట్లా చేసుండరు, ఫస్ట్ టైం నేను ఎప్పుడు జొన్న రొట్టె కూడా తినింది లేదు, ట్రై చేసింది లేదు. ఫుల్ వీడియో అయితే తీసేసి అప్లోడ్ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు ట్రై చేసి రేపు చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ రోజే ఫ్లాప్ అయిపోయింది.
ఇంకా పిండి అయితే రేపైనా మర అయితే పట్టించుకురావాలి. ఇంకా నైస్గా ఇంకొక టైం అయితే పట్టించుకురావాలి. ఏం చేసేది, 3 కేజీల పిండి దాకా అయితే ఉంది. దాన్ని ఇంకా మళ్ళీ పట్టించి మళ్ళీ జల్లెడిచ్చి చేయాలి. నెక్స్ట్ టైం అయితే కరెక్ట్గా చేస్తాను. ఫుల్ వీడియో అప్లోడ్ చేసేదానికే చూస్తాను నేనైతే. ఇంకా ఎట్టో ఒకటి ఇవి అయితే కాల్చుకొని తినేస్తున్నాను. పన్నీర్ గ్రేవీ అయితే ఉండింది, దాంట్లోకి అయితే తినేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే జొన్న రొట్టె అయితే తింటున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కాల్చడం పాల్టు, రుద్దడం పాల్టు, అన్నీ పాల్టు అయిపోయింది. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా పలసంగా తట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎట్లా అయినా సరే దీన్ని బాగా ట్రై చేసి మీకైతే ఫుల్ వీడియో అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.